అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. చాలామంది రైతు సోదరులు కూడా ఈ వారంలో, పోయిన వారం కావచ్చు, ఈ వారం కావచ్చు, మార్కెట్ ధరల పరిస్థితులు ఏంటి, పెరిగి తగ్గినాయి. తేజాకైతే ఏడు ఎనిమిది వందల రూపాయల దాకా అటు తేజ, ఆర్మూరు ఈ రకాలకి ఏడు వందలు ఎనిమిది వందలు తగ్గింది. మిగతా రకాలకైతే ఐదు వందలు తగ్గినాయి. పెరిగే అవకాశం ఉందా? మార్కెట్ ధరలు ఎప్పుడు పెరుగుతాయి? ఇప్పుడున్న ప్రజెంట్లో దసరా పండగ ఉంది కాబట్టి పెరిగే అవకాశాలు లేదన్నారు. తర్వాత దసరా తర్వాత పెరిగే అవకాశాలు ఉన్నాయా? ఎప్పుడు అమ్ముకోవాలి, ఏంటి పంట పరిస్థితులు కూడా కొంచెం మీ వీడియో ద్వారా తెలియచేయండి అని చెప్పేసి కొంతమంది రైతులు, యార్డుకు వచ్చిన రైతులు అడుగుతున్నారు. కామెంట్లు విపరీతంగా కామెంట్స్ చేస్తున్నారు. కొంతమంది రైతులు, తెలిసిన రైతులు ఫోన్ చేస్తున్నారు. దీని గురించి చిన్న వివరణ నాకు నేను కూడా కొంతమంది విదేశాలకి ఎక్స్పోర్ట్ చేసే వ్యాపారస్తులు కావచ్చు, మన దేశంలోని ఇతర రాష్ట్రాలకి ఎక్స్పోర్ట్ పరంగా ఎక్స్పోర్ట్ చేసే వ్యాపారస్తుల్ని నేను వాళ్ళని సంప్రదించి వాళ్ళ కాడ విచారణ కనుక్కొని మీకు చిన్న ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేస్తున్నానండి. నా సొంతగా నేను నిర్ణయం తీసుకుని చెప్పిందేం కాదు. ఎందుకంటే ఇది రైతుకు సంబంధించింది, స్టాకులకు సంబంధించింది, అమ్మకాలకు సంబంధించింది, వ్యవసాయానికి సంబంధించింది కాబట్టి వివరంగా తెలుసుకున్న తర్వాతే క్లారిటీ ఇవ్వటం జరుగుతుంది. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోయిందు. వీడియో చూస్తున్నారు, లైక్ చేయండి. మీరు మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఇట్లాంటి అప్డేట్ ఇస్తూనే ఉంటా. మీకు ఈ వీడియో నచ్చితే నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంతో మీకు ఉపయోగపడుతుంది. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతే, ముందుగా మనకి యార్డు తీసిన తర్వాత కొద్దిగా ఒక నెల మూడు నెలల్లో కొంచెం కొంచెం పెరగటం మళ్ళీ తగ్గడం జరిగింది. ప్రజెంట్ ఉన్నది నేను కొంతమంది వ్యాపారస్తులను సంప్రదించినప్పుడైతే పండగ తర్వాత అక్టోబరు నవంబరు ఈ రెండు నెలల్లో కొద్దో గొప్ప పెరిగే అవకాశం ఉందండి. అది ఎప్పుడు పెరిగిద్ది అనేది చెప్పలేము, కానీ క్లారిటీగా పెరిగే అవకాశం ఉంది. ఒక పక్క పంట పంట మీద దీని ప్రభావం, మార్కెట్ ధరలు కూడా పంట మీద ప్రభావం చూపుతుందండి. పంట ప్రజెంట్ చూస్తే ఫిఫ్టీ పర్సెంట్ వేశారు, ట్వంటీ పర్సెంట్ కూడా పోయినసారి వీడియోలో చెప్పే చెప్పాను. ఆ ట్వంటీ పర్సెంట్ వేయటానికి కూడా వర్ష ప్రభావం అటు మన రాష్ట్రాల, మన తెలుగు రాష్ట్రాలు కాకుండా కర్ణాటక, ఉత్తరప్రదేశ్, యూపీ, ఎంపీ ఇవన్నీ కూడా వర్ష ప్రభావం బాగా ఉంది. ఈ ప్రభావం వల్ల కొంతమంది రైతు సోదరులు ఇంతవరకు ఇంకా వ్యవసాయ పనులు మొదలు పెట్టాల. కొద్దిగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేసినా ట్వంటీ పర్సెంట్ దీని ప్రభావం మీద అసలు వేస్తారా వేయరా, వేయకపోతే పంట తగ్గిద్ది. పంట తగ్గితే ఆయిల్ మిల్లు, ఆయిల్ కంపెనీలు కావచ్చు, కారం మిల్లులు సంబంధించింది కావచ్చు, మసాలాలకు సంబంధించింది కావచ్చు, పంట తగ్గిద్ది. పంట తగ్గితే మార్కెట్ అనేది నెక్స్ట్ ఇయర్ బాగుంటుంది, మనం రేట్లు పెరిగితే కొనలేమని చెప్పేసి కొంతమంది ఈ ప్రభావం కూడా చూపించే అవకాశం ఉందండి. కొంతమంది నాకు వ్యాపారస్తులు వాళ్ళు చెప్పిన విధానం బట్టి కొంతమంది చూపించి మార్కెట్ ధర పెరిగే అవకాశం కూడా, ఎందుకంటే ఆ పంట విస్తీర్ణం మీద ఆధారపడి మార్కెట్ కొంచెం మూమెంట్ వచ్చే అవకాశం ఉంది. కానీ వచ్చే నెల, పై వచ్చే నెల, రెండు నెలల్లో ఏదో ఒక టైంలో రావచ్చు, వచ్చే అవకాశాలు ఉన్నాయి అని వాళ్ళు చెప్పడం జరిగింది. నేను కూర్చుంటే నాకున్న అవగాహన వాళ్ళు కలవటం, వాళ్ళ ద్వారా నేను ఈ విషయం అంటే చెప్పారు. విదేశాలకు కూడా ఎక్స్పోర్ట్ లేదా, మరి తేజ మార్కెట్ ఎందుకు బాగా డల్ అయిపోయింది అంటే, తేజ మార్కెట్ డల్ అయిన మాట వాస్తవమే. ఇంతకుముందు నేను చెప్పాను కదా ఏడు వందలు తగ్గిందండి అని. ఈ తగ్గటం కూడా ఎక్స్పోర్ట్ జరుగుతుంది కొద్దో గొప్ప, వాళ్ళకున్న టార్గెట్ ఇచ్చిన దాన్ని బట్టి. ఆ టార్గెట్కి రైతులు ఇవ్వట్లేదు కదా, వ్యాపారస్తులు కొన్ని స్టాకులు పెట్టుకుని ఇవ్వట్లేదు కాబట్టి ఆ టార్గెట్ రీచ్ అయితేనే అటు రైతు సోదరులు ఒక అవగాహనలో ఉండారండి. రైతులు కూడా తక్కువేం కాదు, మంచి అవగాహనలో ఉండారు వాళ్ళు కూడా. ఏ టైంలో సరుకులు పెట్టాలా, ఏ టైంలో సరుకులు పెట్టకూడదా, వ్యాపారస్తులు కానీ రైతులు కానీ ఆ టార్గెట్ కోసం. ఇప్పుడు ఇవాళ క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో లేకపో పెట్టలేదు, ఎందుకంటే పెడతాలా ఈ మార్కెట్కి టైట్ చేశారు. మార్కెట్ వచ్చిన వాళ్ళు వాళ్ళు మరి ఇట్లా మార్కెట్లో రైతులు క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో పెడతలేదు అన్నప్పుడు వాళ్ళు ఎక్స్పోర్టర్స్కి, ఎక్స్పోర్టర్స్ వాళ్ళ కంపెనీలకి సంబంధించి చెప్తారు ఇటువంటి. అప్పుడు మార్కెట్ ఆటోమేటిక్గా పెంచడం అనేది జరిగింది. అది ఎప్పుడు అనేది వచ్చే నెల కావచ్చు, తర్వాత నేను అంటే టైం అనేది ఫిక్స్ అని చెప్పలేమండి. అక్టోబర్ పండగ వెళ్ళిన తర్వాత కాడి నుంచి నవంబర్ లోపు కొంతమేర పెరిగే అవకాశం, భారీగా పెరిగిద్దని నేను చేసి చెప్పలేం. కానీ ఎంత పెరిగినా ఆనందమే రైతు సోదరులకి మేలు జరుగుతుందంటే అనేది మాత్రం వచ్చే నెల పై నెల దాకా. ఎందుకంటే పంట వేసే ఛాన్స్ కూడా ఈ వర్షాల వల్ల పంట వేస్తే ఈ పంట ఈ వర్షాలకి వేసిన మొక్కలు కూడా ఆల్రెడీ యూపీ, ఎంపీ కొంత ఆ రాష్ట్రాల్లో కూడా నీళ్లు నిలబడి పంట దెబ్బతిందన్నది కూడా వార్త ఒకటి తెలిసిందండి. కొంత నాణ్యమైన పంట, ఎందుకంటే అటు నుంచి కూడా వచ్చే వ్యాపారస్తులు ఇక్కడ మనకాడ ఖరీదులు చేస్తారు. అక్కడ పంట బాగుంటే అటు అక్టోబర్ నెలాఖరికి కొంత పంట వస్తుందండి ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ అటువైపు నుంచి. వాళ్ళు అటు పంట బాగుంటే ఇటు నుంచి వెళ్ళేసి వాళ్ళ రాష్ట్రంలో, వాళ్ళ దేశంలో పంట, వాళ్ళ వాళ్ళ రాష్ట్రంలో పంట కొనుక్కుంటారు.
అందుకని చెప్పేసి దీన్ని దృష్టిలో ఉంచుకొని స్టాకులు ఒక పక్క ఎన్ని ఉన్నాయి, పంట విస్తీర్ణం తగ్గితే మనకి కావాల్సినంత క్వాలిటీ ఉన్న మిర్చి మనకు దొరికిద్దా లేదా, పంట శాతం తక్కువైంది అనేది కూడా వ్యాపారస్తులు ఒక గుబులు అనేది వాళ్ళకు కూడా రేకెత్తిస్తుంటుంది. అందుకని దీన్ని దృష్టిలో ఉంచుకొని నేను వ్యాపారస్తుల్ని సంప్రదించినప్పుడు వాళ్ళు చెప్పిన మాట ఈ విధంగా, ఏదైనా దసరా తర్వాత మార్కెట్ మూమెంట్ వస్తుందండి, అది అక్టోబర్లో కావచ్చు, నవంబర్లో కావచ్చు, ఒకసారే వస్తుంటుంది, ఒకసారి వచ్చింది. ఎందుకంటే దాని తర్వాత పంట కొంత మన తెలుగు రాష్ట్రాల్లో కొద్దో గొప్ప వస్తుంది కాబట్టి పంట లేటే, కొంత పంట కూడా వేయలేంగా ఈ వర్షాల కారణంగా. వర్షాలకు భయపడుతున్నారు, పంట వేస్తే వర్షాలకి మళ్ళీ నష్టపోయే పరిస్థితి వచ్చి కొంత అటు కర్ణాటక అదే పరిస్థితి, మన తెలుగు రాష్ట్రాలు కూడా ఆంధ్ర తెలంగాణ కూడా ఇదే పరిస్థితిలో జరుగుతుంది. అందుకని దీన్ని దృష్టిలో పెట్టుకొని మన రైతు సోదరులు కొద్ది గొప్ప కొన్ని స్టాకులు పెట్టుకున్న వ్యాపారస్తులు అడుగుతున్నారు కాబట్టి చిన్న క్లూ తెలియజేయండి. మార్కెట్ అనేది ఏ టైంలో వస్తుంది, ఏంది పంట విస్తీర్ణం గురించి. పంట అంటే ఇప్పటి వరకు ఫిఫ్టీ పర్సెంటే, ఈ నెలాఖరు దాకా, అక్టోబర్ నెలాఖరు దాకా ఛాన్స్ ఉంది. అక్టోబర్లో వర్షాలు ఏమైనా తగ్గుముఖం పడితే పంట వేసే అవకాశం ఎంత శాతం ఉండేదని పూర్తి క్లారిటీ అయితే రాలేదండి. ఇంకా పూర్తి క్లారిటీ వస్తే మన వీడియో ద్వారా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉంటా. మార్కెట్ ధరల గురించి కావచ్చు, పంట పరిస్థితులు కావచ్చు, మార్కెట్లో ఏ రకాలు, క్వాలిటీలు ఎలాగుంటాయి, ధరలు ఎలాగున్నాయంటే ఎప్పటికప్పుడు అప్డేట్ ఇవ్వటం జరుగుతుంది. మన ఛానల్కి సెలవు ఉండదు, ఎనీ టైం అప్డేట్ అనేది ఇస్తూనే ఉంటాను. ప్రతి రైతు సోదరులకి, వ్యాపారస్తులకి ఉపయోగపడే మెసేజ్ జరుగుతుంటుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని రైతులు ఏంటంటే అడుగుతున్నారు కాబట్టి రెండు మూడు అంశాల్లో ఇదండి పరిస్థితి. ఈ విధంగా అయితే ఉంది. మార్కెట్ టోటల్గా రావచ్చే వచ్చే అవకాశాలు ఉన్నాయి. రేపు మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.